హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 49లోకి వెళ్ళిపోదామా? అనుకున్నట్లుగానే శ్రవంతికి మంచి మార్కులు రావడం, టీచర్లు ప్రిన్సిపల్ అభినందించడం జరిగింది. ఈరోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అమర్. ఇదంతా కేవలం నీ వల్లనే. Thank you, thank you so much అంటూ ఉప్పొంగిపోయింది శ్రవంతి. ఇక ఆ రోజు నుండి స్కూల్లో గడిపే సమయం శ్రవంతికి సంతోషం, ఆనందం, ఉత్సాహం అనే మాటలకు నిజమైన అర్థం తెలిసేలా చేశాయి. స్కూల్లో, క్యాంటీన్లో, బ్రేక్ టైంలో, గ్రౌండ్లో, ఎగ్జామ్స్ దగ్గర ఎక్కడ చూసినా అమర్, శ్రవంతి, సింధు, రాజేష్ల బ్యాచే కనిపించేది. అంతలా నలుగురు ప్రాణ స్నేహితులైపోయారు. ఎంత అల్లరి చేసేవాళ్ళో అలానే చదువులోని కూడా ఎప్పుడూ అందరికంటే ముందుండేవాళ్ళు. అందుకే స్కూల్లో ఎప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా వీళ్ళ నలుగురిదే హవా. సాధారణంగానే ముందు నుండి కొంచెం నెమ్మదిగా ఉండే మనస్తత్వం కావటం వల్ల శ్రవంతి పెద్దగా అల్లరి చేయకపోయినా వీళ్ళ ముగ్గురితో కలిసి ఉత్సాహంగా తిరిగేది. కానీ అదంతా కేవలం స్కూల్ గేటు వరకు మాత్రమే పరిమితం. గేటు దాటితే ఎప్పటిలానే మారిపోయేది శ్రవంతి. అప్పటి వరకు సంతోషం, సరదా, ఆటపాటల వరకు అయితే సరే, కానీ ఎప్పుడూ ఎక్కడికి బయటికి రమ్మనమన్నా మాత్రం చిన్నబుచ్చుకునేది శ్రవంతి. అందుకే మిగతా స్నేహితులు కూడా పెద్దగా తనని ఇబ్బంది పెట్టకపోయినా, కారణం ఏంటి అని తనని బలవంతం పెట్టకపోయినా, ఏదో ఒక బలమైన కారణం వల్లనే తను స్కూల్ గేటు దాటి ఎక్కడికి బయటకు రాలేకపోతోంది అని మాత్రం అర్థం చేసుకున్నారు మిగిలిన ముగ్గురు. తనలో మార్పు వస్తుందని ఎదురు చూస్తూనే 2 సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ శ్రవంతి మాత్రం ఎప్పటిలానే స్కూల్కి వచ్చింది మొదలు అందరితో స్నేహంగా నవ్వుతూ తుళ్ళుతూ తిరిగేది. స్కూల్ కంప్లీట్ అయిన వెంటనే మళ్ళీ అదే భయం, అదే ఇబ్బందికరమైన మొహం కనిపించేది తనలో. ఒకవేళ కారణం తెలుసుకోవడానికి ప్రయత్నించినా చెప్పటానికి శ్రవంతి సిద్ధంగా ఉండేది కాదు. ఆ మాట దాటవేస్తూ తప్పించుకోవడానికి ప్రయత్నించేది. సింధు మాత్రం అప్పుడప్పుడు శ్రవంతి స్నేహితురాలిగా తన ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం, శ్రవంతికి ఏమైనా హెల్ప్ కావాల్సి వస్తే చేయటం చేస్తూ ఉండేది. ఒకవేళ ఆరోగ్యం బాలేక లేదా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చి శ్రవంతి స్కూల్కి సెలవులు పెడితే తనకు కావలసిన నోట్స్ ఇచ్చేందుకు, అయిపోయిన లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేసేందుకు సింధుని వాళ్ళ ఇంటికి రానిచ్చేవారు మాధవి. కానీ శ్రవంతిని మాత్రం బయటకు వెళ్ళనిచ్చేవారే కాదు. అలా శ్రవంతి ఇంట్లో ఎప్పట్లానే ప్రవర్తిస్తున్న తన ప్రవర్తనలో మార్పు నెమ్మదిగా గమనించారు మాధవి. శ్రవంతి, ఈ మధ్య నేను గమనిస్తూనే ఉన్నాను, ఏదో తెలియని మార్పు నీలో స్పష్టంగా కనిపిస్తోంది. దానికి కారణం ఎవరు ఏమిటి అని అయితే అడగను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, జీవితం చాలా విలువైనది. అనవసరమైన వ్యామోహాలకు, అక్కర్లేని బంధాలకు ఆకర్షించబడితే మాత్రం ఆ జీవితం పూర్తిగా మన చేతుల్లో నుండి చేజారిపోతుంది అంటూ మాధవి చెప్పటం మొదలుపెట్టారు. ఆ మాటలకు ఆశ్చర్యపోయింది శ్రవంతి. తన తల్లి కొత్తగా మాట్లాడడం కాస్త ఆశ్చర్యపరుస్తున్నా తను మాట్లాడే మాటలను శ్రద్ధగా వింటోంది శ్రవంతి. వయసు రీత్యా వచ్చే ఆకర్షణని అదుపు చేసుకోగలిగినప్పుడే జీవితం కూడా ఆనందంగా ఉంటుంది అన్న మాధవి మాటలు అన్నీ విన్న శ్రవంతి, ఇప్పుడు నేనేం చేశానమ్మా? ఎందుకు నాతో ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు నాకు ఇవన్నీ చెప్తున్నావు? నాకైతే కొంచెం కూడా అర్థం కావటం లేదు అని అయోమయంగా చెప్పింది శ్రవంతి. నాకు మాత్రం పూర్తిగా అర్థమైంది. ఇంకా చెప్పాలంటే బాగా అర్థమైంది శ్రవంతి. ఏదో స్కూల్కి వస్తున్నాను, ఫీజు కట్టి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నావేమో. నీ గురించి అన్ని విషయాలు తెలుసుకోవడం కూడా నా బాధ్యతే. నీ స్నేహాలు, నీ సరదాలు నేను కాదనను. కానీ అవి పరిమితిలో ఉన్నంత వరకు పర్వాలేదు. అది పరిమితి దాటి మీ నాన్నగారి వరకు చేరితే మాత్రం విషయం చాలా దూరం వెళ్తుంది. అందుకే వీలైనంత వరకు నువ్వు పద్ధతిగా ఉండడం నేర్చుకో అంటూ వార్నింగ్ ఇచ్చినట్లుగా చెప్పారు మాధవి. ఆ మాటలకు కాస్త కంగారు పడ్డ శ్రవంతి, నేను పద్ధతిగానే ఉంటున్నానమ్మా. నేను ఎప్పుడూ ఎవరితో ఎక్కడికి బయటకు వెళ్ళటమే లేదు. కేవలం స్కూల్లోనే. అది కూడా అందరితో కాదమ్మా, బాగా చదువుకునే పిల్లలతోనే స్నేహం చేస్తున్నాను. నువ్వు అనుకుంటున్నట్టు నేనేం తప్పుడు పనులు చేయటం లేదమ్మా, నన్ను నమ్ము ప్లీజ్ అంటూ కాస్త భయంగా చెప్పింది శ్రవంతి. ఆ మాటలకు మాధవి కాస్త తేరిపారా శ్రవంతి వైపు చూస్తూ, స్నేహం చేయడం తప్పు కాదు శ్రవంతి. మగపిల్లలతో స్నేహం చేయడం తప్పు. వాళ్ళు మనం అనుకున్నంత మంచిగా ఉండరు. మనతో మంచిగా ఉన్నట్లు ప్రవర్తిస్తూనే మనకు అనవసరమైన ఊహలు, ఆకర్షణలు కలిగించేలా చేస్తారు. మనం ఏ మాత్రం బలహీనంగా కనిపించినా ఆ క్షణాన్ని వాళ్ళు బలంగా మార్చుకునేందుకు ట్రై చేస్తారు. అందుకే వద్దు అని వారిస్తున్నాను అన్న మాధవి మాటలకు, అయ్యో అమ్మా, నువ్వు అనుకునేటట్లు అమర్ అటువంటి వాడు కాదు. చాలా మంచివాడు, బాగా అర్థం చేసుకుంటాడు, చాలా బాగా మాట్లాడతాడు. క్లాస్లో నాకు అర్థం కాని లెసన్స్ అన్నీ అర్థమయ్యేలా వివరంగా చెప్తాడు. మనం ఏమాత్రం డల్గా ఉన్నా అస్సలు చూసి ఊరుకోడు. వెంటనే మనల్ని నవ్వించడానికి ట్రై చేస్తాడు.
ఇంకా చెప్పాలంటే అసలు తనతో మాట్లాడుతూ ఉంటే, తనతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఎటువంటి బాధలు మన దగ్గరకు కూడా రావేమో, ఎటువంటి బాధలైనా దూరంగా పారిపోతాయేమో అనిపిస్తుంది. టైం కూడా మర్చిపోతాం అనిపిస్తుంది అంటూ ఉత్సాహంగా చెప్తున్న శ్రవంతి మాటలకు, ఇదిగో ఇదే, దీనే ఆకర్షణ అంటారు. నువ్వు టీనేజ్లో ఉన్న పిల్లవి, సహజంగానే అబ్బాయిలకి త్వరగా ఆకర్షింపబడతావు. అందులోనూ అంత కేరింగ్ చూపించే అబ్బాయిలంటే మరీ ఇష్టంగా మారిపోతారు. అదే నీ జీవితాన్ని ఇబ్బందుల్లోకి నెడుతుంది. అబ్బాయిలు కాబట్టి ఏం కానట్టు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సంతోషంగా గడుపుతారు అంటూ కాస్త సీరియస్గానే చెప్పింది మాధవి. అలాంటిదేం లేదమ్మా, తను నాకు ఒక మంచి ఫ్రెండ్ మాత్రమే. నువ్వు అనుకున్నట్లు తనెప్పుడూ నాతో తప్పుగా ప్రవర్తించలేదు. అలాగే మా ఇద్దరిలో ఎప్పుడూ అటువంటి ఆలోచన కూడా రాదు అని మాధవిని కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది శ్రవంతి. వాదన వద్దు శ్రవంతి, ఇక మీదట తనతో స్నేహం చేయకూడదు అన్నాను అంతే అని వెళ్ళిపోయింది మాధవి. అసలు మాధవి ఎందుకు అలా అందో అర్థం కాక ఆ రోజంతా దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూనే కూర్చుంది శ్రవంతి. మరుసటి రోజు నుండి స్కూల్కి వెళ్ళిన అమర్తో మునుపటిలా హుషారుగా మాట్లాడడం తగ్గించి చాలా మూడాఫ్గా కూర్చునేది శ్రవంతి. కారణం అడిగినా చెప్పదు. తన ప్రవర్తనలో మార్పుని అసలు భరించలేకపోయాడు అమర్. అలా 2 నెలలు గడిచిపోయింది. అమర్తో మాట్లాడకుండా ఉండడం శ్రవంతికి చాలా కష్టంగా అనిపించింది. కారణం తెలియట్లేదు కానీ తనతో అలా దూరంగా ఉంటున్నందుకు మనసంతా బాధగా మారిపోయింది శ్రవంతికి. సింధు రాజేష్తో ఎప్పట్లానే సరదాగా మాట్లాడుతున్నప్పటికీ శ్రవంతి అలా నిరుత్సాహంగా ఉండడం, తనని దూరం పెట్టడం అర్థమైన అమర్కి ఏమీ తోచటం లేదు. శ్రవంతి మాట్లాడుతున్నన్ని రోజులు తనకు ఆమె మీద ఉన్న అభిప్రాయం తెలియలేదు. కానీ మాట్లాడడం ఆపేసిన తర్వాత మాత్రం తన మనసు పదే పదే శ్రవంతి కోసమే ఆలోచించడం, ఆమె జ్ఞాపకాలతో ఇబ్బంది పెట్టడం మొదలైంది. ఏమవుతోంది నాకు? ఎందుకు ఇలా మారిపోతున్నాను? అందరిలాగానే శ్రవంతి కూడా నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే కదా. మరి అటువంటప్పుడు ఆమె నాతో సరిగా ఉండకపోతే నాకెందుకు ఏదో చెప్పలేని బాధ, కోపం వస్తోంది. తనతో మాట్లాడాలి, అసలేం జరిగిందో కనుక్కోవాలి, ఎందుకు నన్ను కావాలనే దూరం పెడుతోందో తెలుసుకోవాలి అనుకున్నాడు అమర్ తన మనసులో. అలా అనుకుంటూనే కొన్ని రోజులు గడిచిపోయాయి. కానీ అమర్ శ్రవంతితో మాట్లాడేందుకు ఫ్రీ టైం మాత్రం దొరకలేదు. ఇంతలో 10th class exams రాబోతున్నాయి. అందుకే.
ఫేర్వెల్కి కావలసిన ఏర్పాట్లు కూడా దామ్ధూమ్గా జరగడం మొదలయ్యాయి. క్లాస్లోకి వచ్చిన అమర్ స్టూడెంట్స్ అందరితో, 10th class exams మరొక నెలలో మొదలవబోతున్నాయి. అందుకే వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ ఇచ్చేందుకు మనందరం కలిసి పెద్ద ఎత్తున ప్లాన్ చేయాలి. అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ ఎవరెవరు చూసుకుంటారు, ఎవరెవరు డ్యాన్సులు వేస్తారు, ఎవరెవరు డ్రామాలు వేస్తారు, ఎవరు పాటలు పాడతారు, ఎవరు టీచర్లని 10th class స్టూడెంట్స్ని పిలవటం, వాళ్ళకు కావలసిన ఏర్పాట్లు సరిగా జరుగుతున్నాయో లేదో చూసుకునేది అనేవన్నీ నెమ్మదిగా చెప్తాను. అన్నీ హ్యాపీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండేలా ప్లాన్ చేస్తాను. అంతకంటే ముందు ప్రతి ఒక్కళ్ళు 2 రోజుల్లోగా 200 రూపాయలు తీసుకుని వస్తే ఫేర్వెల్కి కావలసిన ఏర్పాట్లు మొదలు పెట్టచ్చు అంటూ అమర్ క్లాసులో అనౌన్స్ చేశాడు. వెంటనే క్లాస్ మొత్తం సందడిగా అరుపులు గోల మొదలుపెట్టారు. నేను ఇలా చేస్తానంటే నేను అలా చేస్తానంటూ గొడవ చేస్తున్నారు. ఇంతలో క్లాస్ టీచర్ వచ్చి, ఇలా గొడవ చేయకండి, మీ ఫేర్వెల్ కోసం ప్రిన్సిపల్ సార్తో మాట్లాడాను, 4 రోజులు క్లాసెస్ లేకుండా విడిచిపెడతా అన్నారు. సో ఆ 4 రోజులు మీకు నచ్చినట్లుగా ప్లాన్ చేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవచ్చు. బట్ ప్రతి ఒక్కరూ తప్పకుండా ఏదో ఒక యాక్టివిటీలో పాల్గొవాలి. ప్రస్తుతానికైతే క్లాసెస్ మాత్రం జాగ్రత్తగా జరగనీయండి అని వారించడంతో మౌనంగా ఊరుకున్నారు అందరూ. 4 రోజులు నచ్చినట్టుగా స్కూల్లో ఉండొచ్చు అంటే శ్రవంతితో ఒంటరిగా మాట్లాడేందుకు సమయం దొరికే అవకాశం కూడా ఉంది. ఎలా అయినా తన మనసులో బాధ ఏంటో తెలుసుకోవాలి అనుకున్నాడు అమర్ మనసులో. ఇంటికి వెళ్ళిన శ్రవంతి, ఫేర్వెల్ పార్టీకి డబ్బులు ఇవ్వమన్నారు, ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అని ఇంట్లో చెప్తే నాన్న ఏమంటారో, అనవసరంగా గొడవ చేస్తారు, నోరు మూసుకుని ఇంట్లో కూర్చోమని తిడతారేమో అన్న భయంతో ఆందోళనతో బాధగా కూర్చుంది శ్రవంతి. అక్కడకు వచ్చిన శ్రావణి, హాయ్ అక్క, ఏమైంది? ఎగ్జామ్స్లో మార్క్స్ తక్కువ వచ్చాయా? ఎందుకు అలా అంత డల్గా కూర్చున్నావు అంటూ దగ్గరగా వచ్చి కూర్చుని శ్రవంతి చేతులు పట్టుకుని అడిగింది శ్రావణి. ఏం లేదు శ్రావణి, మనసేం బాలేదు, ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ రావటం కాదు, అయినా నీకు చెప్పినా అర్థం కాదు, చిన్నపిల్లవి, వెళ్ళి చదువుకో అన్న శ్రవంతితో, నేనేమీ చిన్నపిల్లను కాను, నాకు అన్నీ అర్థమవుతాయి, చెప్పక్క, ఎందుకు అంత డల్గా ఉన్నావు అన్న శ్రావణితో, అది శ్రావణి, ఇప్పుడు మా స్కూల్లో 10th class చదువుతున్న పిల్లలకి ఫేర్వెల్ పార్టీ చేయడానికని ఏర్పాట్లు చేస్తున్నారు అని శ్రవంతి చెప్పగానే ఎగిరి గెంతేసినంత పనిచేస్తుంది శ్రావణి. అబ్బా ఫంక్షనా, అయితే సంతోషంగా ఎగిరి గంతేయాలి, కానీ ఇలా మూతి ముడుచుకుని కూర్చుంటావేంటక్క, భలే సరదాగా ఉంటుంది. అందులోనూ స్కూల్లో ఫంక్షన్ అంటే పిల్లలంతా కలిసి డ్యాన్సులు పాటలు ఒక్కటే అలరి, నాకైతే ఎంత ఇష్టమో అని సంతోషంగా అంటున్న శ్రావణి వైపు చూసి, అవన్నీ నాకు ఇష్టమే శ్రావణి, పైగా దాని గురించి 4 రోజులు క్లాసెస్ కూడా లేకుండా ఫ్రీ టైం కూడా ఇచ్చేందుకు మా క్లాస్ టీచర్ ఒప్పించారు. అవునా, ఇంకెందుకు ఆలస్యం అక్క, నువ్వు కూడా ఏదైనా ఒక డ్యాన్స్ చక్కగా నేర్చుకుని చెయ్యి, అసలు ఆ సరదానే వేరు. నిజమే శ్రావణి, కానీ అసలు ఫేర్వెల్ ఉంది అని ఇంట్లో తెలిస్తేనే పెద్ద గొడవ జరుగుతుంది. 4 రోజులు క్లాసెస్ ఉండవంటే ఖచ్చితంగా నాన్న స్కూల్కి వచ్చి ప్రిన్సిపల్ సార్తో గొడవ పడతారు. అటువంటి సమయంలో నేను డ్యాన్స్ వేస్తాను, పాటలు పాడతాను అంటే ఇంకేమైనా ఉందా అంటూ తన మనసులో ఉన్న అనుమానం బయటపెట్టింది శ్రవంతి. అయ్యో పిచ్చక్క, నువ్వు ఇంత అమాయకురాలైతే ఎలా చెప్పు, అయినా ఇటువంటివన్నీ ఇంట్లో చెప్తామా అన్న శ్రావణి మాటలకు కాస్త ఆశ్చర్యపోయింది శ్రవంతి. ఇంట్లో చెప్పకపోతే ఎలా శ్రావణి, అందుకోసం 200 రూపాయలు ఇవ్వాలంట. ఓస్ అంతే కదా, ఆ డబ్బులు నేను సెట్ చేస్తాను, నువ్వింట్లో ఏమీ చెప్పకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలా సంతోషంగా అందరితో కలిసి ఎంజాయ్ చేయి అంటూ అభయహస్తం ఇచ్చింది శ్రావణి. ఏం మాట్లాడుతున్నావు శ్రావణి, నీ దగ్గర అంత డబ్బులు ఎలా వస్తాయి అన్న శ్రవంతి ప్రశ్నకు, నీకు డబ్బులు ముఖ్యమా లేకపోతే అవి ఎలా వస్తాయో ముఖ్యమా? అయినా నేనేమి నీ అంత అమాయకురాల్ని కాదు. నా కోసం నేను అమ్మని ఎలా కాకా పట్టాలో అలా పట్టి పాకెట్ మనీ తీసుకుంటాను. ఇంకా అమ్మమ్మ వచ్చిన ప్రతిసారి ఇచ్చిన డబ్బులు మొత్తం నేను అమ్మకి ఇవ్వను, కొంత నా కిడ్డీ బ్యాంక్లో దాచుకుంటాను అని నవ్వింది శ్రావణి. దొంగ పిల్ల, మరి ఇన్ని రోజులు ఈ విషయం నాకు చెప్పనే లేదు అని చెవి మెలిపెట్టింది శ్రవంతి. నాకేం తెలుసు, నువ్వు కూడా మా పాకెట్ మనీ తీసుకుంటున్నావు అనుకుంటున్నా, ఈరోజే కదా అర్థమైంది నువ్వు ఇంత అమాయకురాలువని. సరే అక్క, ఇవన్నీ పక్కన పెట్టు, ముందు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి స్కూల్లో ఇవ్వు. తరువాత స్కూల్లో జరుగుతున్న ఫంక్షన్ గురించి ఇంట్లో ఏమీ మాట్లాడకుండా నార్మల్గా స్కూల్కి వెళ్ళు. ఇంట్లో తెలిస్తే అంది శ్రవంతి క్వశ్చన్ మార్క్ ఫేస్తో. అబ్బా అక్క, ఆల్రెడీ వారం కిందటే అమ్మ మనిద్దరి స్కూల్కి వచ్చి ఫీజు కట్టేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వాళ్ళు స్కూల్కి కూడా రారు. ఇక ఈ విషయం తెలిసింది నీకు నాకే, నేనైతే చెప్పను. అర్థమైంది శ్రావణి, నేను కూడా చెప్పను. నా చిట్టి చెల్లి చెప్పినట్లే చేస్తాను. అయినా నీ చిట్టి బుర్రలో ఎన్ని తెలివితేటలే శ్రావణి అని హత్తుకుంది శ్రవంతి. ఇద్దరూ కలిసి నవ్వుకున్నారు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మరి శ్రవంతి ఆ ఫంక్షన్కి వెళ్తుందా లేదా అనే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Me Nivedita Aditya.